కాదే నచ్చిన డోనర్ దొరకడం నువ్వు వెతుకుతోంది మగాడిని అందులో రైట్ పర్సన్ దొరకాలంటే నువ్వేం సారీ మేడం మిమ్మల్ని చూసిన అవ్వలేదండి యాక్చువల్లీ లోపటర్సన్ స్టాండప్ కామెడీ చేస్తున్నాడు సారీ ఏముంది సింగిల్ మీరు న్యూలీ ఆ తెలుస్తుంది ఎలా కూర్చున్నారు చూడండి అతుక్కుని ఇంత కూడా గ్యాప్ లేదు వాళ్ళ ఇద్దరు మధ్యలో వాళ్ళు చూడండి టెన్ ఇయర్స్ మ్యారీడ్ ఎలా కూర్చున్నారు పది మంది పడతారు ఆ గ్యాప్ లో ఎలా కలుసుకున్నారు మీ ఇద్దరు నేను వర్క్ చేసి ఆఫీస్ లో మా హెచ్ఆర్ నువ్వు వర్క్ చేసే ఆఫీస్ లో తను మీ హెచ్ఆరా అవును హెచ్ఆర్ ఇంటర్వ్యూ తర్వాత జాబ్ రావడం విన్నా గానీ హెచ్ఆర్ఏ ఇంటికి రావడం ఫస్ట్ టైం వింటున్నా బ్రో తన హెచ్ఆర్ ఇంటర్వ్యూ ఒకసారి ఇమాజిన్ చేసుకోండి సో వే డు యూ సీ యు సెల్ఫ్ ఇన్ ఫైవ్ ఇయర్స్ మీ ఒడిలో మేడం ఎలా ఫిక్స్ అయ్యావు తనే అని లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అవును బ్రో సినిమాలు ఎక్కువ చూస్తావు సినిమాలోనే కదా స్టార్ట్ అయింది ఇది లవ్ ఎట్ ఫస్ట్ సైట్ అనేది ప్రతి సినిమా అదే బ్రో హీరోయిన్ అలా ఒక స్లో మోషన్ లో కార్ దిగుతుంది పక్కనే ఉన్న గుడ్డివాడిని రోడ్ క్రాస్ చేస్తుంది ఇది చూసి హీరో ఫ్లాట్ ఆ గుడ్డివాడు కూడా షాక్ లో ఉన్నాడు నన్ను ఎందుకు రోడ్ క్రాస్ చేస్తున్నారా ఇందాకే ఇటు నుంచి క్రాస్ చేసి అటే లేను ఇప్పుడు యాక అటు నుంచి తీసుకొచ్చి మళ్ళీ ఇటు పడేసింది పొద్దున్న వెళ్దాం వెళ్దామని బయలుదేరా ఇప్పుడు ఉప్పల్లో ఉన్నా లవ్ అట్ ఫస్ట్ సైట్ అంట ప్రతి జనరేషన్ లో లవ్ అనేది మారుతా ఉంటుంది బ్రో మన పేరెంట్స్ అండ్ గ్రాండ్ పేరెంట్స్ జనరేషన్లో అయితే చాలా మంది ఒకళ్ళనొకరు కలుసుకోలేదు ఫోటోలో చూసి పెళ్లి చేసుకున్నారు చాలా మంది ఒకరినొకరు ఫస్ట్ టైం చూసుకుంది పెళ్లి రోజు రాత్రే అప్పుడు ఇక లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మేక్ లవ్ ఎట్ ఫస్ట్ సైట్ ఇక మన జనరేషన్కి అయితే లవ్ ఎట్ ఫస్ట్ సైట్ లేదు మన సింపుల్ లవ్ అట్ ఎవ్రీ వెబ్సైట్ ఏది దొరికితే అది టిండర్ వాట్సాప్ ఫేస్బుక్ స్నాప్చాట్

యూజువల్లీ ఫనీగా ఉన్నవాళ్ళు చాలా షార్ప్ మైండ్ అంటాం ట్రూ లుక్స్ లైక్ ఎ పొటెన్షియల్ డోనా నేను అడుగుతా హలో ఏమని అడుగుతావు ఎక్స్క్యూస్ మీ ప్లీజ్ నాకు కొంచెం మీ స్పం కావాలని పారిపోతాడే ఈ ఈసారి మిస్ అవ్వకూడదు ఓకే మీ చెక్స్ అన్ని అయ్యేటప్పటికి ఎట్లాగో టైం పడుతుంది కదా స్లో

యూ వాంట్ ఎ బియర్ నో థ్యాంక్స్ మీరు ఎస్ చెప్పిన నేను ఇప్పించేవాడి కాదనుకోండి నాకే ఇక్కడ పర్ఫామ్ చేసినందుకు వీళ్ళు ఫ్రీ బియర్ ఇస్తున్నారు ఏ షోకి డబ్బులు ఇవ్వరా మీకు స్టాండప్ కామెడీ గురించి పెద్ద తెలియదు అనుకుంటా స్టాండప్ లో లేనివే మూడండి సిగ్గు లజ్జ డబ్బులు మీరు నమ్మరు మొన్న పెళ్లిలో పర్ఫామ్ చేస్తే పేమెంట్ లేదండి మిక్సర్ ఇచ్చారండి నేను ఊరుకుంటానా పొద్దునే దాంతో చట్నీ చేసుకుని తిని వచ్చా బ్రదర్ మొన్న నిమికాయకొట్టు దానికి కూడా కూపన్ అడగద్దు ప్లీజ్ నింబూ మాటర్ మాట్ షూట్ నింబూ సదు హ హ ఫోటోగ్రాఫర్ షూర్ షూర్ హేక్ సర్ ఫ్రెండ్ ఈవా దేలంతా మహమాటపడేదే ఉందండి హ షోవ్ వచ్చారు థాంక్యూ వెరీ మచ్ హోప్ యు ఎంజాయ్డ్ ది షో యు ఆర్ టోటలీ మిస్టేకెన్ హ అన్వితా మాస్టర్ షెఫ్ అవనియా గ్రూప్ ఆఫ్ హోటల్స్ హ మా హోటల్స్ లో చాలా కార్పొరేట్ షోస్ జరుగుతుంటాయి అండ్ వచ్చే షోలో మీ టాలెంట్ ని షో కేస్ చేయొచ్చని ఇట్ బి గ్రేట్ ఆపర్చునిటీ ప్లీజ్ తిరిగి చేయండి కార్పొరేట్ వన్ మినిట్ హాయ్ ఐఎమ్ సిద్ధు పోలిశెట్టి ఫుల్లీ కార్పొరేట్ ఫుల్లీ ప్రొఫెషనల్ కమిడియన్ యా ఐ కెన్ డూ క్రిప్టో కరెన్సీ జోక్స్ ఆల్దో ఐ హావ్ నో కరెన్సీ ఐ గెట్ ఇట్ ఐ గెట్ ఇట్ సో లెట్స్ మీట్ ఇన్ సివేరి షూర్ షూర్ నేను రేపు కలుస్తాను యోడి యా కార్పరేట్ ఎండ్ ఆఫ్ డే యా ఫ్యాన్ అనుకున్న ఆటోగ్రాఫ్ ఇస్తున్నాడు హై కావ్య నా ఫ్రెండ్ హ ఓ కార్పరేట్ నైస్ యా ఐడ్ సీ యు టుమారో యా యా షూర్ రైట్ నేను వrr ఫ్యాన్సా బియర్ అంటే ద స్టార్ రటల్ షెఫ్ అంట హ కార్పరేట్ షో ఛాన్స్ స్టార్తుంద్రా హ షో చాలా నచ్చిందంట నైస్ మ్యాన్ యస్ యస్ చూడు ఎంత ఇచ్చాడో ఫ్రీగా మళ్ళీ పూజ మీ వల్ల ఎలాగో కావట్లేదని మన వాడికి పెళ్ళవాలని మాంగా ఆరు వారాలు చేస్తున్నాను ఈసారి చూడండి తప్పకుండా పెళ్ళైపోద్ది పట్టండి వ్రతాలు చేసుకోకపోతే పెళ్ళవదని మీ దేవుడు అన్నాడా కాదు మా అమ్మ పాప ఒక్క వ్రతం చేయలేదు అయినా నాకు పెళ్ళయిందా లేదా నువ్వు లేదా మీకోసం ఒకసారి చేయమంటారా ఒక దొరికితే వేరే కాపురం పెట్టేసుకుంటా శుభ్రంగా చచ్చింది అయినా రాజా వారు లేచారా ఎక్కడ ఉన్నాడు ఇదిగో నా వంత అయిపోయింది మీరు వెళ్ళి మీ వంత కానియండి ఉద్యోగమో మజాకా అసలు నాన్నల చేతుల్లో పిల్లల కన్నా రిమోట్సే ఎక్కువ సేఫ్ ఎందుకంటే రిమోట్స్ రెండు సార్లే కొడతారు కాబట్టి గుడ్ జాబ్ ఇండియన్ డాడ్స్ కి నచ్చని ఫోన్ వన్ ప్లస్ బికాస్ దాని ట్యాగ్ లైన్ నెవర్ సెటిల్ ఏంట్రీ నీ హ్యాండ్ రైటింగ్ లో ఉంది ఏ ఇది నా హ్యాండ్ రైటింగ్ అది నాన్న ఇది ఓ ఇదా ఇది నా ఆఫీస్ కాగితాలు వెనకాల అంత కోడ్ రాసింది ఎక్కడ ఉంది కోడ్ నాకు కనిపించట్లేదు బ్రెయిల్ కోడ్ అది కనపడదు కనపడదు నాకు అవును ఆ ఫోటోలో ఉన్న అంకల్ ఎవరు జెర్రీ సైన్ ఫైల్డ్ స్టాండప్ కమిడియన్ జెర్రీ అంటే మన బాత్రూమ్ కనిపిస్తే జెర్రీలు జెర్రీలు కాక రోజులు కాదు కదా జెర్రీ జెర్రీ సైన్ ఫైల్ జెర్రీ అమెరికన్ స్టాండప్ కమిడియన్ తను అంటే మన బ్రహ్మానందం లాగా అంటే ఆయన సినిమాలో చేస్తారు స్టాండప్ అంటే స్టేజ్ మీద నుంచి జోకులు చెప్తారు అదే ఊర్లో బుర్ర కథలు చెప్తారు అలాగే బుర్ర కథ కాదు నాన్న స్టాండప్ అంటే బుర్ర పెట్టి జోక్స్ రాస్తారు ఇన్ ఇన్ఫాక్ట్ అవునరా వీళ్ళకి ఉద్యోగాలు ఉండవా అదే ఉద్యోగం నానా నువ్వు నేను ఏ బుద్ధిమంతుడిగా ఉండరా లేకపోతే పీకి పడేస్తారు నుంచి ఉద్యోగం దేముంది నానా తోకలోజీ ఒకటి పోతే ఇంకోటి వస్తుంది అంతేంటావా గడ్ గడ్ అవునరా నీకు ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నా ఏంటది మీ చెప్పలేదు చెప్పలేదు మీ తాత కొన్ని వేల కోట్లు సంపాదించి నాకు ఇచ్చాడు కానీ ఎవరికి చెప్పకుండా నాకు వచ్చే శాలరీతో నేను ఇలా ఒక సామాన్యుడిలా పెంచేసాను అంతే

ఏడు సేవలే ఓ మంచి కోల్కతా కట్రా నేను ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంది ముందు నీ మొహం చూడాలనిపించిందిరా అందుకే తొందరగా వచ్చాను డిప పగులు పనిచేసు అందరూ లంచ్ లంచ్కి చంపా సగం తినాలని ఉంది కదరా హలో మన కంపెనీని ఎలా పైకి తీసుకురావాలని లంచ్ టైం లో కూడా ఆలోచిస్తున్నాను కొంచెం శాలరీ పెంచండి ఏంటి ఫోర్త్ ఫ్లోర్ కం ఇంకా పైకి తీసుకెళ్తాను టెన్త్ ఫ్లోర్ ఒరే ఈ జోకులన్నీ నీ స్టాండప్ కామెడీలో పడితే కనీసం ఎవరైనా అవకాశం ఇస్తారు ఇచ్చారు కదరా అంత పెద్ద కార్పొరేషన్ నేను వెళ్ళాలి ఆ పాస్ గార్డ్ వస్తే ఏదో ఒకటి చెప్పి మేనేజ్ అయ్యి ఎవరు తినకండి నేను వచ్చి తింటాను